హాయ్ అండి, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog అండి. ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. ముక్కోటి ఏకాదశి కదా, అందుకని అర్లీ మార్నింగే ఇలా ఇల్లు వాకిలి అలికేసుకొని తోరణాలు అయితే కట్టేసుకున్నానండి. ఎప్పుడు ఇలా బయట పని పూర్తి చేసుకున్నాం అనుకోండి, లోపల పని ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా చేసుకోవచ్చు కూడా పూజా పనులన్నీ కూడా. ఇంకా మీలో ఎవరెవరు ముక్కోటి ఏకాదశి చేసుకున్నారు, గుడికి వెళ్ళొచ్చారు, నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది ముందు రోజే క్లీనింగ్ అంతా చేసుకొని ముగ్గులు వేసేసుకున్నానండి స్టవ్ దగ్గర. ఇది ఇంకొక గడపకి పసుపు రాసేసుకొని పువ్వులు పెట్టేసుకొని బయట అయితే తోరణం అయితే కట్టేసుకున్నానండి. అర్లీ మార్నింగే స్నానం చేసేసి అదే మీ అందరికీ హాయ్ చెప్తున్నాను. అర్లీ మార్నింగే రెడీ అయిపోయానని మీకు చెప్తున్నాను. వెనకల బ్యాక్గ్రౌండ్లో దేవుని సాంగ్స్ అయితే పెట్టింటాను కాబట్టి మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మ్యూట్ చేసేసి. అదే పూజ అయిన తర్వాత నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటానని చెప్తున్నాను. ఇంకా పూజ పనులు అయితే స్టార్ట్ చేయాలి కదా, మరి పిల్లలు లేస్తారు కాబట్టి ఈలోగా అన్నీ క్లీన్ చేసేసుకొని ఫస్ట్ అవి రెడీ చేసుకున్నాం అనుకో సగం పని పూర్తవుతుంది. నేను అన్నమాచార్య సంకీర్తనలు పెట్టుకున్నానండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా అర్లీ మార్నింగే ఇలా వింటూ. ఇంకా దేవుని సామాన్లు అయితే తోమేసుకొని వచ్చాను, అంతా రెడీ చేసుకోవాలి. ఎయిట్ ఎయిట్ కల్లా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చాలా బాగా జరిగింది పూజ. అర్లీ మార్నింగే చేసుకున్నాం అనుకోండి, డే మొత్తం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా అలవాటు ఉంది అర్లీ మార్నింగే పూజ చేసుకోవడం, కామెంట్ చేసి చెప్పండి. అందులోనూ ముక్కోటి ఏకాదశి ఫ్రైడే కలిసి వచ్చింది కాబట్టి నేను పూజ చేసేసుకున్నానండి కలసం పెట్టి. చూడండి ఎంత అందంగా ఉన్నారు కదా దేవుళ్ళు అలంకరించింటే. నేనైతే ప్రతి వారం ఇలాగే చేసుకుంటానండి. ఇవైతే చెట్లకు పూసిన పువ్వులు. ఈరోజైతే ఫాస్టింగ్ కూడా చేస్తున్నానండి. మూడు రకాల పళ్ళు పెట్టి ఇలా అయితే పూజ అయితే చేసేసుకున్నాము. అలా ఊదుబత్తీలతోనే వెలిగించాలి, వెలిగిస్తే మంచిదని చెప్పారు కాబట్టి ఈ మధ్య నేను కూడా అలవాటు చేసుకుంటున్నానండి. దీపోజ్యోతి పరబ్రహ్మ దీపోజ్యోతి జనార్దన అంటూ ఊదుబత్తీలతోనే మనము వెలిగిస్తే మంచిదని చెప్పారు, అందుకని నేను కూడా అలాగే అలవాటు చేసుకుంటున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను కనకధార స్తోత్రం, విష్ణు సహస్రనామం అయితే చదువుకున్నానండి.
ఆ రోజు ఏకాదశి, ఏకాదశికి విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిదండి. కొంచెం నోరు తిరగడం కష్టమే, ఒక three four times five times అయిన తర్వాత అదే అలవాటు అయిపోతుంది. మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఉన్నాయి, చాలా కష్టంగానే ఉంటాయి అవి. అయితే చదివితే మంచిదేనండి. అంతా చదివే కాదు అన్నోళ్ళు ఒక్కొక్క పేజీ అయినా కూడా చదువుకోవచ్చు, కొంచెమైనా చదువుకోవచ్చు. చదువుకుంటే మంచిది. ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం, తర్వాత కనకధార స్తోత్రం చదువుకొని ఇంకా టెంకాయ అయితే కొట్టేసుకున్నామండి. అన్నీ చదివేది అని అయిన తర్వాత ఇలా టెంకాయ కొట్టుకుంటే కూడా అన్నిటికీ సరిపోతుంది, మంచిది. మహామంగళహారతి ఇచ్చేసి భగవంతునికి నామస్మరణంతో చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. దేవుడికి ఏది మనసు పెట్టి చేసినా, మనస్ఫూర్తిగా ఏం చేసినా కూడా అంతా రోజు డే మొత్తం కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా టిఫిన్ అయితే చేయాలి కదండి. ఇంకా ఉగ్గాని చేస్తున్నాను, బొరుగులు ఉగ్గాని, రాయలసీమ స్పెషల్ కదండి ఉగ్గాని. ఇలా బొరుగులను అయితే తడిపేసి పెట్టుకోవాలండి. రాయలసీమ బొరుగులు అయితే తొందరగానే నానిపోతాయండి. అలా పెట్టేసి నానే పెట్టేసుకుంటే ఒక రెండు నిమిషాల్లో మనం తడిపేసి పిండేసి పక్కన పెట్టుకోవచ్చు బొరుగుల్ని. తర్వాత కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను, ఆవాలు జీలకర్ర వేసుకున్నాను, ఆనియన్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత కాస్త కరివేపాకు, ఉప్పు, పసుపు, తగినంత ఉప్పు పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చాలామందికి తెలుసు నేను ఎలా చేస్తానని, అందరు ఇలాగే చేస్తారు. కాస్త మగ్గిన తర్వాత టమోటా కూడా యాడ్ చేసి టమోటా కూడా కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట పెట్టుకొని ఫ్లేమ్ తగ్గించుకొని, లేకపోతే ఘాటు వచ్చేస్తుంది చాలా. అన్నీ మగ్గేసినాయి చూడండి. ఇంక ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్న బొరుగుల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఎందుకు ఆఫ్ చేస్తున్నానంటే, స్టవ్ ఆన్లో పెట్టి బొరుగుల్ని కలిపామనుకోండి, అన్ని బొరుగులన్నీ పెనానికి అతుక్కుపోతాయి. సో ఆఫ్ చే ఫ్లేమ్ ఆఫ్ చేసినామనుకోండి బొరుగులు అతుక్కోవు, నీట్గా కల్ కలిపెట్టుకోవచ్చు. లేకపోతే బొరుగులన్నీ పెనంకి అతుక్కుపోతూ ఉంటాయి. ఇప్పుడు ఆన్ చేసుకుంటాను. కలిపేసిన తర్వాత కాస్త వేడెక్కుతాయి, వేడి వేడిగా ఉంటుంది, ఇప్పుడు అతుక్కోదు. ఇది చిన్న టెక్నిక్ అండి. నేను కూడా ఇంకొక ఛానల్ చూసే చూ నేర్చుకున్నాను నేను కూడా. లేకపోతే ఇంతకుముందు అతుక్కుపోతాయంటాయి బొరుగులు పెనంకి. ఉప్పు సరిపోయిందని చెప్పి నా కూతురికి ఇచ్చానండి, ఎందుకంటే నేను ఉపవాసం కదా, చూసే కాదని చెప్పి ఆ పాపకి ఇచ్చాను. టిఫిన్ పెట్టేసిన తర్వాత అద్దండి ఇక్కడ రెడీ అయిపోయాను. ఓల్డ్ టౌన్లో అక్కడ పాతూరులో తాడిపత్రి బస్ స్టాండ్లో ఉంటుందండి చెన్నకేశ్వర స్వామి గుడి. చాలా వెరీ ఫేమస్ టెంపుల్, పురాతనమైన గుడి. అక్కడికి వెళ్తున్నాము అందరం కలిసి, ఇంటి దగ్గర అందరు ఫ్రెండ్స్ అంతా కలిసి వెళ్తున్నామండి.
ఇదిగోండి, ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఆ రోజైతే ఉత్తర ద్వార దర్శనం అయితే ఉంటుంది కదా, కాబట్టి కష్టమైన జనం ఉన్నా లేట్ అయినా వెళ్తున్నాము పిల్లల్ని వేసుకొని. తప్పదు, ఒక రోజైతే కష్టపడాలి కదా దేవుని కోసం. ఆ ముక్తి మార్గం ఉత్తర ద్వారం దేవతలందరూ కూడా వెయిట్ చేస్తారంటండి శ్రీనివాసుడికి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని దేవతలు కూడా ఆ విధంగానే వెయిట్ చేసి మరీ వెళ్తారంటండి వాళ్ళు కూడా విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి. మనం కూడా అంతే కదా, మనకి దగ్గరగా ఉన్న విష్ణు ఆలయం అయినా సరే, బాలాజీ అయినా సరే, వెంకటేశ్వర స్వామి, రాముడైనా సరే, కృష్ణుడైనా సరే, ఎవరైనా ఈ అవతారంలోనే వద్దండి. మెయిన్ సెంటర్ మాకు ఇది టవర్ క్లాక్, పక్కన సిఎంఆర్ షాపింగ్ మాల్ రీసెంట్గానే ఓపెన్ చేశారు మాకు. ఇది క్లాక్ టవర్ అండి, వెరీ ఫేమస్ కదా, అనంతపూర్ సెంటర్ అండి ఇది. గిట్ నుంచి వెంకట ఫస్ట్ చెన్నకేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాము. అది ఓల్డ్ టౌన్లో తాడిపత్రి బస్ స్టాండ్లో ఉంటుందండి. అనంతపూర్లో ఉండే వాళ్ళకైతే అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. డాకు మహారాజ్ అని కొత్త సినిమా అంట పెట్టినారండి, కటౌట్స్ అయితే పెట్టినారు, భారీగా పెట్టినారు టవర్ క్లాక్ దగ్గర. ఇంకా టెంకాయలు అయితే తీసుకుంటున్నాము. టెంకాయ ఇంటి దగ్గర అయితే తీసుకోలేదు, ఇక్కడే దొరుకుతాయి కదా, మరి అక్కడి నుంచి ఎందుకు మోసుకొని రావాలని చెప్పేసి ఇక్కడే తీసుకున్నాము. థర్టీ రూపీస్ అని వేశారు. మా వాడిని తీసుకొని వెళ్తున్నాము. లైన్లో చూడండి, చూపిస్తాను. భారీ భారీగా ఉన్నారండి, రష్ అయితే మామూలుగా లేదు. టెన్ థర్టీకి లైన్లోకి వెళ్తే mostly one forty five one ఫిఫ్టీకి బయటకు వచ్చామండి. ఫుల్ రష్, విపరీతమైన జనం చూడండి. తొమ్మిది ఎనిమిది తొమ్మిది లైన్లు ఉన్నాయి. అలా ఒక్కొక్క లైన్ దాటుకుంటూ వెళ్ళేసరికి three three and half hours పట్టింది. స్వామి దగ్గర ఫోర్ అవర్స్ పట్టింది చూడండి. తప్పదు, ఒకరోజు స్వామి కోసం కష్టపడాల్సిందే కదండి. ఎవరైనా ఏం చెప్తారంటే, మనం చూడాలనుకుంటే గుడికి వెళ్ళమంటండి, స్వామి మనల్ని చూడాలనుకుంటే గుడికి రప్పించుకుంటారంట స్వామి. అంటే ఎక్కడో విన్నాను నేను టీవీలో. ఇదండి చెన్నకేశ్వర స్వామి. అలా సింప్ తీసేసానండి. అక్కడ సెల్ ఫోన్ అయితే తీ తీనీరు కదా, ఏదో టకామనట్లు ఒక పిక్చర్ తీసేసాను. ఇంక ఇక్కడ టెంకాయ కొట్టించేసుకున్నాము. దర్శనం బాగా జరిగిందండి. అంత కష్టపడి పోయిన దానికి దేవుడు మంచిగా దర్శనం ఇచ్చాడనమాట.
అంతే కదండి, పుణ్యఫలం, పుణ్యం అంటారు కదా. ఉత్తర ద్వార దర్శనం అనేది ఇయర్లీ వన్స్ వస్తుంది. ఈ పర్వదినం ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజు అక్కడక్కడ కాస్త అట్లా ఫొటోస్ తీసుకున్నామండి, వీడియోస్. మహాలక్ష్మి అమ్మవారు పక్కనే ఉంటారండి అమ్మవారు. మీరు కూడా అలా దర్శించుకోండి అమ్మవారిని. ఇంకా ప్రసాదం అయితే అక్కడ చిత్రాన్నం కూడా పెడుతున్నారండి ఇటు సైడు. మేము ఉపవాసం కాబట్టి ఇటు సైడ్ గుగ్గులు పెడతా అంటే కొన్ని పెట్టించుకొని తినేసామండి. మా నైబర్స్ వీళ్ళందరూ, మేము అక్కడికి వెళ్ళి పెట్టించేసుకున్నాం. ఇంకా దర్శనం అయిన తర్వాత మళ్ళీ తిరిగి ఆటోకి ఎక్కేసామండి. ఇక్కడ పూలు తీసుకున్నాము. ఎలాగో మార్కెట్లోకి వచ్చాను కానీ మార్కెట్లోనే అండి, దగ్గరే, గుడికి దగ్గరే మార్కెట్, ఓల్డ్ టౌన్ మార్కెట్ ఇది. పూల మార్కెట్, కూరగాయల మార్కెట్ అన్నీ అక్కడే ఉంటాయి. ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి చెండు పూలు కూడా తీసుకున్నాము, పండగకు ఉంటాయని చెప్పేసి. దగ్గరలో ఫోర్ డేసే కదా చూడండి. Two o'clock two ten అయింది, మరి ఆటోలో రిటర్న్ వెళ్తున్నాం. ఇదిగోండి ఇక్కడే దారిలోనే శ్రీకంఠం సర్కిల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది కూడా వెరీ ఫేమస్ టెంపుల్ అండి వెంకటేశ్వర స్వామిది. చూడండి ఎంత బాగా అలంకరించారు కదా, స్వామివార్ల అవతారాలన్నీ ఒక్కొక్క విగ్రహంగా పెట్టారండి డెకరేషన్గా. ఇక్కడైతే ఇంకా టూ థర్టీ అయింది కదండి, ఇది జన్ రష్ అయితే ఎవరు లేరు. ఈ విధంగా అయితే స్వామిని, ఇది మూల విరాట్ కాదండి, విగ్రహం పక్కన సపరేట్గా రెడీ చేసి ఉంచారు. ఇది హాల్లో, పక్కన హాల్లో ఇది మూల విరాట్ విగ్రహం ఇంకా ఇటు సైడ్ ఉందండి. మా వాడు చూడండి ఎంత భక్తిగా మొక్కుంటున్నాడు స్వామికి దండం పెట్టరా అంటే. ఇదండి, ఇది ఉత్తర ద్వారం అండి స్వామికి, వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి వెళ్ళడానికి శ్రీకంఠ సర్కిల్లో ఉంటుంది. చాలా వెరీ ఫేమస్ టెంపుల్. ఏడు శనివారాల వ్రతం కూడా చేస్తారండి అక్కడ శ్రావణ మాసంలో. ఎవరైనా తెలియకపోతే చేసుకోవాలనుకున్న వాళ్ళు అక్కడ సంప్రదించవచ్చు. జూన్ ఇరవై లేదా జూన్ నాలుగు ఆషాఢం రెండో వారంలోనే మొదలవుతుందండి ఏడు శనివారాల వ్రతం. ఇక్కడైతే స్వామివారికి తులాభారం అయితే పెట్టారు. నేను కూడా ఒక ట్వంటీ రూపీస్ కాయిన్ ఉంటే స్వామివారికి తులాభారంలో వేశానండి. విగ్రహం పెట్టినారు. ఈవినింగ్ లోపల అందరూ వేస్తూ ఉంటే తూగుతాడులేండి స్వామి. ఇదండి మూల చిన్న విగ్రహాన్ని అమర్చారు తులసి మాలలు వేసి. మనవంతు స్వామికి మనకు తోచింది వేయొచ్చండి. కాయిన్సే వేయాలి, ఎందుకంటే స్వామివారు తూగాలి కాబట్టి. మా వాడు మొక్కుంటున్నాడు. ఇదండి లోపలికైతే వచ్చాము. డెకరేషన్ అయితే సూపర్గా చేశారు కదండి, చాలా బాగుంది డెకరేషన్.
మీలో ఎంతమంది ఇలా దర్శించుకున్నారండి కామెంట్ చేసి చెప్పండి. అనంతపురం ఉండే వాళ్ళకైతే ఈ టెంపుల్ కూడా బాగా తెలుసు. అందరూ ప్రతి శనివారం ఎక్కువ శాతం ఇక్కడికే వస్తుంటారు. పక్కన అమ్మవారి విగ్రహాలు, అయ్యవారి విగ్రహాలు పెట్టారండి ఇక్కడ. ఉత్సవ విగ్రహాలు అనుకుంటారండి అవి, వాటిని రెడీ చేసి ఉంచారు అక్కడ. ఇదోండి మూల విరాట్ స్వామి ఇక్కడ ఉంటారు. రష్ అయితే కాస్త తక్కువగానే ఉన్నారండి. టూ థర్టీ అయింది కాబట్టి అక్కడికి వెళ్ళేదానికి లంచ్ టైం కాబట్టి కాస్త రష్ అయితే తగ్గే ఉంటారు. అర్లీ మార్నింగ్ అయితే చాలా ఉండండి. ఇదండి మూల విరాట్ స్వామి. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. ఇంకా దర్శించుకొని బయటకు వస్తేనే లడ్డు ప్రసాదంగా అయితే ఇచ్చారండి. నేను కాస్త అట్లా రెండు నోట్లు వేసుకొని మిగతా అంతా పిల్లలకి ఇచ్చేసాను. చూడండి ఒక్కొక్క అవతారం కదా స్వామివారిది. కూర్మ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం. భలే డెకరేషన్ చేశారండి. ఇంటికి వచ్చేదానికే త్రీ థర్టీ అయింది. అసలు పొద్దున్నుంచి కనీసం వాటర్ కూడా సరిగ్గా తీసుకోలేదు, కాఫీ తాగలేదు. తలనొప్పి అయితే చాలా వచ్చేసింది. అంత లైన్లో వెళ్ళి అంతసేపు నిలబడి జనంలో కాస్త రష్ అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి ఊపిరాడడం కూడా కాస్త కష్టమే అనిపించింది. నేను వస్తూనే కాఫీ చేసేసుకున్నాను నా కోసం. తలనొప్పి ఎక్కువ వచ్చేసిందండి. వాడిని ఎత్తుకోవాలి లైన్లో, ఒక చోటు ఉండడు, వాడిని పట్టుకోవడమే కష్టమైపోయింది. అయినా అంత కష్టపడిన దానికి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ నాకు చాలా అవసరం. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay friends, bye. Thanks for watching. Take care. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Okay, thanks for watching. Bye, take care. Subscribe to my channel. Thanks.